ఇదిగో నేను చెప్తున్నా, నేను మళ్ళా వచ్చి మాట్లాడేంత వరకు నీ రాజ్యంలో వర్షం పడదు. దేవుడు చెప్పమన్నాడు, లేచి నిలబడి చెప్పాడు. అది ప్రవక్త. ఈరోజు భారతదేశానికి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి, ఈరోజు తెలంగాణకు, తెలుగు ప్రాంతానికి ఏడి ప్రవక్త? ఏడి లేచి నిలబడి మాట్లాడేవాడు? ఏంటి నీ శాసనాలు? ఏంటి నీ పద్ధతులు? దేవుని రాజ్యం ఏది అని అడిగేటటువంటి వాడేడి? అందుకు ఆయనను చంపుపోయారు. ఆయన వెళ్ళాడు, ఒక వాగు దగ్గరికి వెళ్ళాడు. ప్రతిరోజు కాకోలముల చేత ప్రభు ఆయనకు చికెన్ బిర్యానీ తినిపించాడు. ఒకరోజు ఇలాగే తింటూ ఉంటే ఆయన అన్నాడు, సరే ఒక పని చేయి, సారెపతుకెళ్ళు అని అన్నాడు. అక్కడ ఒక వృద్ధురాలు, లేకపోతే ఒక విధవరాలు, ఏ విధవరాలునైతే ఈ రాజ్యాలు పట్టించుకోవటం లేదో, ఏ విధవరాలైతే వీరు పట్టించుకోకపోవటం చేత వనరులు లేక చచ్చిపోదాం అనుకుంటుందో, ఈరోజు రాత్రి తిని నేను నా కొడుకు చచ్చిపోతాం అనుకుంటుందో, ఆ విధవరాలు చేత, ఆ విధవరాలిని ఈ ప్రవక్త ఆశీర్వదిస్తాడు. ఈ ప్రవక్తకు ఆ విధవరాలు భోజనం పెడుతుంది. That is the synergy of the kingdom of God. దేవుని రాజ్యములో ఉండేటటువంటి సినర్జీ. బీద, బడుగు, బలహీన, పేద వర్గాలకు ప్రతిగా, వారికి ప్రతినిధిగా నిలబడేవాడు ప్రవక్త. వారిని పోషించగలవాడు ప్రవక్త. వారిని ఆశీర్వదించగలవాడు ప్రవక్త. వారి చేత పోషింపబడటానికి దేవుని యొక్క తగ్గింపుదనాన్ని ధరించుకునేవాడు ప్రవక్త. అంత మాత్రమే కాదు, ఇంకొక ప్రవక్త ఉన్నాడు, ఆమోస్ గారు. ఆయన అక్కడి నుంచి వస్తున్నారు. ఆయనకు రాజు గలబడి చెప్పాడు, ఏమయ్యా ఆయన ఏంది 3 ఏళ్ళు అయిపోయింది, ఇక్కడ వర్షం లేదు, నేను పోయి కలుసుకొని వస్తా అంటే ఈయన అడ్రస్ చెప్పాడు, ఫలానా చోటు ఉంటాడు, ఆ వాగుంది ఒకటి, సరే నేను పోయి వస్తా. నేను గుర్రం వేసుకుని వెళ్తున్నాడు. వెళ్తుంటే ఆయన మధ్యలో నుంచి వస్తున్నాడు. ఈయన చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఆయన మధ్యలో నుంచి వచ్చి, ఏమయ్యా మీ రాజు బాగున్నాడా, నేను చెప్పినా కదా వర్షం పడదు, మీకు అర్థం కావట్లేదు, నిజమైన కింగ్ మీ రాజు కాదు, నా వెనకున్నాడు the true king అని చెప్తే, సరే కానీ మీ రాజుకు చెప్పు నన్ను వచ్చి కలవమని చెప్పి నేను అక్కడ ఉంటాను. అయ్యా నువ్వు నీకు నీ అడ్రస్ నేను ఇస్తే నేను చెప్తాను, ఆయన వస్తాడు, నువ్వు ఆడ ఉండవు, ఎక్కడికో పోతావు, ఈయన నన్ను చంపుతాడు అంటే టెన్షన్ పడకు, రమను అని అన్నాడు. ఈయన వస్తున్నాడు. రాజులు దిగొస్తారు. ఎవరితో మాట్లాడటానికి? ప్రవక్తలతో మాట్లాడటానికి, దేవుని ప్రతినిధులతో మాట్లాడటానికి రాజులు దిగొస్తారు. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఈరోజు నిన్ను దేవుడు పరిశుద్ధాత్ముని చేత అభిషేకించి ఒక ప్రవక్త వలె నీవు నిలబెట్టాలి అని అనుకుంటే మరి నీ పరిస్థితి ఏంటి? నీ బాస్ ఏ రోజైనా దిగొచ్చి నిన్ను నీతో మాట్లాడా?